హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. Welcome to my channel Tataji real estate. ఈ టాపిక్ వచ్చేసి ఈ వెంచర్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఇవ్వాలండి. మీకు ఇంకా ఈ డీటెయిల్స్ గురించి ఏమైనా కావాలి అంటే కనుక స్క్రీన్పై కనిపిస్తున్న ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫుల్ డీటెయిల్స్ వస్తాయి, ఇస్తారు. సో మీకు నేను చెప్పబోయేది ఏంటంటే ఈ వెంచర్ కోసం ఫుల్ డీటెయిల్స్ నేను చెప్తున్నాను. మీకు విజిట్ చేయాలి అంటే స్క్రీన్పై కనిపిస్తున్న ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీరు విజిట్ చేయడానికి బాగుంటుంది. సో ఈ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ మచిలీపట్నం 6 లైన్ల హైవేకి మరియు ఔటర్ రింగ్ రోడ్కి దగ్గరలో కంకిపాడుకి టోల్గేట్ దగ్గర దావులూరులో ఉందండి ఈ ప్రాజెక్ట్. ఇదేంటంటే మనం అప్పటికప్పుడు ఇల్లు కన్స్ట్రక్ట్ కూడా కట్టుకునే అవకాశంగా ఉంటుంది ఈ ప్రాజెక్ట్. సో అక్కడి నుంచి మనం ఇల్లు కట్టుకుని అక్కడే ఉండే విధంగా అనమాట. ఈ వెంచర్ చాలా బాగుంది. నేనైతే చూశాను, నేనైతే విజిట్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో దీనికి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. మనలాంటి మధ్యతరగతి వారు కూడా, మన మధ్యతరగతి వారిని కదా ఎవరైనా సరే దీన్ని కొనుక్కునే అనువుగా మనకు అందుబాటులో ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. ఈ డీటెయిల్స్ వచ్చేసి ప్రముఖ ఐఏఎస్ అకాడమీ దగ్గరలో ప్రముఖ విద్యా సంస్థలు అండ్ చైతన్య నారాయణ సంస్థలు ఉన్నాయి కదండి. ఆ దగ్గరలో ప్రముఖ ఇండస్ట్రీస్ దగ్గరలో కంకిపాడికి కేవలం 5 నిమిషాల ప్రయాణం దూరంలోనే ఈ వెంచర్ అనమాట. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు దావులూరుకు దగ్గరగా వెళ్తుంది. మన వెంచర్కి కేవలం 0.5 కిలోమీటర్స్ దూరంలోనే మన వెంచర్. ఔటర్ రింగ్ రోడ్ పనులు ప్రారంభమైతే ఇక్కడ చాలా రేట్స్ పెరిగే అవకాశం ఉందండి. భారీగా రేట్స్ అయితే పెరుగుతాయి. మీరు అర్జెంట్గా ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. దీనికి డీటెయిల్స్ వచ్చేసి ఈ వెంచర్ డెవలప్మెంట్స్ అనమాట. కాంపౌండ్ వాల్, 30 అడుగులు baby chips roads, open drainages, curbing stones road corners, enter gate మరియు ఆర్చ్, తక్షణ గృహ నిర్మాణానికి అనువైన ప్లాట్స్ అన్నమాట. ఔటర్ రింగ్ రోడ్కి అతి దగ్గరలో, స్పాట్ రిజిస్ట్రేషన్, బ్యాంక్ లోన్. మీకు పై సైట్ విజిట్ మరియు వివరాలకైతే నేను చెప్పాను కదా, ఈ స్క్రీన్ మీద మీకు డిస్ప్లే అవుతున్న ఈ తాతాజీ హరీష్ గారిని కాంటాక్ట్ అయితే మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తారు. విజిట్ చేయడానికి కూడా మీకు చాలా బాగుంటుందండి. నేనైతే చూశాను, వెంచర్ అయితే సూపర్ అండి. మనం చూడండి, మీకు ఆల్రెడీ వెంచర్ ఈ వీడియోలో చూస్తుంటేనే, ఇక్కడ నేను తీస్తున్నాను కదా, నేను చూస్తుంటే నాకు పక్కన ఇల్లులు అవన్నీ కనిపిస్తున్నాయి. మనం ఇప్పటికిప్పుడు కన్స్ట్రక్ట్ చేసుకుని వెళ్ళి రెడీ టు మనం అక్కడ గృహప్రవేశం చేసుకుని మనం ఉండడానికి కూడా చాలా అనువుగా ఉన్నాయండి ఈ వెంచర్. వెంచర్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ప్లాన్ చేసుకుంటారని ఆశతో, కోరికతో, నేను బాగుండాలి, మీరు బాగుండాలి కదా అండి. సో ప్లాన్ చేయండి. మనకి చాలా రీజనబుల్గా ఉన్న రేట్స్ అన్నమాట. అండ్ బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉన్నది. బ్యాంక్ లోన్ సౌకర్యం ఉంటే మనం ఈ రోజుల్లో ఇల్లు కట్టుకుంటే ఇల్లు కట్టి చూడు అంటారు కదండి. ఏదన్నా సరే ఇల్లు కట్టుకుని ఉంటే మనకి అద్దెలు ఇవన్నీ తగ్గుతాయి కదా. ఒకసారి మీరు కూడా ప్లాన్ చేయండి. నా ఉద్దేశం అయితే మరి మీరు కూడా ప్లాన్ చేసుకుంటారని. ఓకే అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, తప్పకుండా విజిట్ చేయండి. Thank you so much.